Tiruvuru MLA Kolikapudi Srinivasarao Vijayawada MP Kesineni Chinni వర్గంపై నిప్పులు చెరిగారు. కొందరు ఎంపీ ఆఫీసులో కూర్చుని ఇసుక మాఫియా నడిపిస్తున్నారని, రేషన్ దందా చేస్తున్నారని ఫైర్ అయ్యారు. టీడీపీ కమిటీలను వైసీపీ నేతలతో నింపేశారని ఆరోపించారు.
ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది. తిరువూరు నియోజకవర్గంలో ఎంపీ కేశినేని చిన్ని ఆధిపత్యం పెరిగిపోయిందంటూ తిరుగుబాటు జెండా ఎగురవేశారు MLA Kolikapudi Srinivasarao. కేశినేని చిన్ని అనుచరులపై ఆరోపణలు చేసిన కొలికపూడి ఇసుక దందా, రేషన్ దందాలకు తెగబడుతున్నారని విమర్శించారు.
ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి, నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూర్ కిషోర్ తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెబుదాము. 24వ తారీఖున బయలుదేరాం.
పార్టీ పదవుల్ని అమ్ముకుంటున్నారని ఆరోపించిన కొలికపూడి టీడీపీ కోసం కష్టపడ్డ వారికి కాకుండా వలస నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారని మండిపడ్డారు. ఈ నెల 24న రాష్ట్ర అధ్యక్షుడు పల్లాను కలిసి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు.
మీరంతా మాట్లాడేది మండల కమిటీలో వైస్ ప్రెసిడెంట్ గురించి. మండల కమిటీ ప్రధాన కార్యదర్శి ఎవరు? మోహన్ రావు పంచాయతీ ఎలక్షన్ లో ఎవరికి చేశాడు?
వైసీపీ.
టీడీపీ అభ్యర్థి ఓడిపోవటానికి ఎవరు కారణం? ఆ మోహన్ రావు తీసుకొచ్చి ఏం చేశారు? దుబ్బాక ఎక్కడి నుంచి వచ్చాడు? ఏ పార్టీ నుంచి వచ్చాడు? అంటే ఇది తెలుగుదేశం కమిటీయా లేకపోతే వైసీపీ కమిటీయా? అవునా? ఇదే పల్లా గారిని అడుగుతా.
ఎమ్మెల్యే కొలికపూడి ఆరోపణల్ని ఖండించిన ఎంపీ కేశినేని చిన్ని వర్గీయులు తమను కెలికి మరీ కయ్యం పెట్టుకోవడం సరికాదంటున్నారు. ఇసుక దందా, రేషన్ దందా ఎక్కడ చేశామో నిరూపించాలంటున్నారు చిన్ని వర్గం నేతలు. గతంలోనూ ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరు నడిచింది. ఇద్దరినీ పిలిచి టీడీపీ అధిష్టానం వివరణ కోరింది. కొద్ది రోజుల క్రితం తనను పిలవకుండానే ఎంపీ చిన్ని తిరువూరులో టీడీపీ ఆఫీసును ప్రారంభించారని మండిపడ్డారు కొలికపూడి. ఇప్పుడు మళ్లీ కేశినేని అనుచరుడు కిషోర్ దందాలు చేస్తున్నారంటూ విమర్శలు గుప్పించారు.